చిన్న గ్రామం, మా గ్రామానికి చదువు లేదు, ఉత్తు మొద్దులు తాగి తందనాలు ఆడతాం తప్ప రెండోది తెలియదు. మాలోడు అనని ఎంచే కులము ఎవడైనా సరే ఉన్నాడా? ఉంటే మటుకు మేము కాడ కాపుల్ని అలాగే నా కొడకలారే కాపు నా కొడకలారే అంటే మమ్మల్ని ఏం చేస్తారు మీరు? అదే పరిస్థితి మేము అనలా. మా కులాన్ని ఎత్తే దొమ్మాడికి ఎందుకు వచ్చింది? ఏ ధైర్యం చేత ఆ కులాన్ని ఎత్తాడు? ఇప్పుడు ఈ రోజునే తవరు తవరే రోడ్డు అంతా తవరు తవరే కైకలూరులో నుంచి 24 గంటలు మేము కైకలూరు నడవాలి, కైకలూరు పనులు చేసుకుని రావాలి, పై ఖర్చులు ఇచ్చుకుని రావాలి, బియ్యానికి వెళ్ళాలి, కూరలకి వెళ్ళాలి, ప్రతి విషయానికి మేము దానిగూడెం నుంచి కైకలూరు వెళ్ళాలి. వెళ్ళి వెళ్ళి వచ్చే కుర్రల్ని పట్టుకుని కొట్టి పీకలు కోసి కత్తులెట్టి బ్లేడ్లెట్టి పొట్ల కోసే అంత స్థితికి దేనికి దిగజారారు? దానికి ఒక్కసారి ప్రభుత్వం దేని గురించి మీరు నిర్ణయం తీసుకుంటారో తీసుకోండి.
ఊరోళ్ళు కాదు, వాళ్ళు రోడ్డు కాదు, మొత్తం చుట్టుపక్కల క్రాపులు ఎక్కడైతే ఉన్నారో కైకలూరు గ్రామం మొత్తం ఏకమైపోయి దానగూడెం వచ్చేది. అంటే మేము దళితుల వాళ్ళు లోకువా? ఇప్పుడు ఊళ్ళోకి వచ్చేసారు, ఆడోళ్ళని పిల్లల్ని పెద్దల్ని అందరిని బెదిరించి రాడ్లతో కొట్టేశారు, చచ్చిపోతారు. ఎవడో మాట్లాడరు. ఓ ప్రభుత్వం స్పందిస్తున్నారు, పోలీసులు వాళ్ళ పక్కే ఉన్నారు, మొత్తం ప్రభుత్వం అంతా వాళ్ళ పక్కే ఉంది. ఇంకా మేము ఉండటానికా చచ్చిపోవడానికా? కొన్ని కొట్టేసేసి మమ్మల్ని చంపేయాలనుకుంటే ఊళ్ళోకి వచ్చి కొట్టేయమనండి. ప్రభుత్వం కూడా వాళ్ళకే సహకరిస్తుంది. ఎందుకంటే మా వాళ్ళని ఒకరిని కోసేసారు, అది చచ్చిపోతాడు. అది ఆ కుటుంబానికి ఎవరు చెప్తాడు బాధ్యత? ఎవరు చెప్తారు? వాళ్ళ ఫ్యామిలీకి ఏమైపోతుంది? ప్రభుత్వం ఉందంటే ఇప్పుడు గొడవ 4 గంటలు అవుతుంది, ఒక్కరు రెస్పాండ్ అవ్వాలా? పోలీసులా వాళ్ళ పక్కే ఉన్నారు, మమ్మల్ని కొడుతున్నారు తిరిగి పోలీసులు అయినా వచ్చి. అంతేగాని మా పక్క వచ్చి ఎవరు మాకు సపోర్ట్ ఇవ్వట్లా. మేము అంటే మేము తక్కువ చేస్తాం, మేము లోకువా, తక్కువ జాతి, మేము అనగారిపోవాలంటే చంపేయాలనుకుంటే ఒక దెబ్బ వచ్చి ఏకమైపోయి చంపేయండి. ప్రభుత్వం కూడా వాళ్ళకే మద్దతు పలకండి. ఇంక మేము చేసేది ఏం లేదు. ఇంకా మీకు లోబడే బతుకుతాం, ఇంక ఇన్నాళ్ళలాగే బతికాం, ఇంకా అలాగే బతుకుతాం.
ఎమ్మెల్యే గారు ఫోన్ చేస్తారంటే ఎమ్మెల్యే గారు అంట ముందే చెప్పేస్తారు. ముందు ఎమ్మెల్యే గారు అంటే ముందే చెప్పేస్తారంట. ముందే అంటే పలానా తీసుకెళ్తారు పలానా కాపులా అని చెప్పేస్తారంట.
అంటే ఎవరి కులం ఎక్కువైతే వాళ్ళకే సపోర్ట్ ఇస్తారేమో, తక్కువ కులాలు పట్టించుకోరు మీ దృష్టిలో.
ముందు ఆయనే ఫోన్ చేయకుండా ముందు చెప్పేస్తారంట వాళ్ళే ముందే. అంటే వాళ్ళకే ముందు గొడవ అని తెలుసు, వాళ్ళ తర్వాత ఫోన్ చేయాలి మళ్ళీ.
అంటే మేము మరి మేము తక్కువ కులం వాళ్ళు మేము ఓట్లేసి మేము గెలిపించలేదా మిమ్మల్ని? వాళ్ళే గెలిపించారా? మా ఊర్లో మీకు ఓట్లు వేయలేదా?
అమ్మా, ఓట్లకేమో మేము కావాలి, ఓట్లకి మేము కావాలి.
ఓట్లకేంటో మాకు ఎగబడి ఊళ్ళోకి వచ్చి బాగానే చెప్తున్నారు. ఇప్పుడేంటి ఎవడో స్పందించట్లా. కొన్ని ఊరిని మీరు నాశనం చేసేయాలి, ఊరిని కూడా మీరే పరిపాలించాలంటే మీరు ఏదైనా చేసేయండి. ఆ రోడ్లో కూడా మమ్మల్ని నడవనివ్వట్లా. మీరు ఏం చేయాలనుకున్న ప్రభుత్వం కానీ పోలీసులు కానీ మీరు వాళ్ళ పక్క యాక్షన్ తీసుకోవాలి.
కొల్లుబాబీ రౌడీలు.